Hi friends, welcome back to my channel. అవినీతికి వ్యతిరేకంగా నేపాల్లో మూడు కోట్ల జనాభాలో ఒక కోటి జనాభా రోడ్ల మీదకి వస్తేనే నేపాల్ అతలాకుతలం అయిపోయింది. అటువంటప్పుడు నూట అరవై కోట్లకు పైగా జనాభా కలిగినటువంటి మన భారతదేశంలో అవినీతికి వ్యతిరేకంగా ప్రజలు రోడ్ల మీదకి వస్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఏ ప్రభుత్వం ఉండదు, ఏ పార్టీ ఉండదు, అవినీతి పరులు ఎక్కడున్నా సరే బయటకు లాగడం జరుగుతుంది. మన ఇండియాలో ఉన్న యువత, నిరుద్యోగ యువత, ఉపాధి కల్పన లేని యువత. అందుకే మన నాయకులు ఏం చేస్తారంటే, మన నాయకులు లీడర్లు మతం, కులాల, పార్టీల పేరుతో మనల్ని విభజించి మనలో ఐక్యత లేకుండా చేసి మనల్ని పరిపాలించడం జరుగుతుంది ఇక్కడ ఉన్న నాయకులు. అయితే నేపాల్లో అవినీతి ఉంది అని చెప్పేసి అంటున్నారు కదా, మన భారతదేశంలో అవినీతి లేదా అని చెప్పేసి కొంతమంది అడగచ్చు. అయితే మన భారతదేశంలో అవినీతి లేదని అస్సలు చెప్పకూడదు. మీకు ఒక ఎలా చెప్పాలంటే, ఇంచుమించు కొన్ని సర్వేలు చేస్తూ ఉంటాయి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలను కలుపుకొని అవినీతి ఎక్కువగా ఉన్న దేశాలు ఒకటి రెండు మూడు ఒక ర్యాంకులు ఇచ్చి కొన్ని సర్వేలు చేస్తుంటాయి. ఆ విధంగానే ఒక ఒక సర్వే సంస్థ ఉంది, ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ అనే సంస్థ ఏం చేస్తుందంటే నూట ఎనభై దేశాలు తీసుకుని అవినీతి సూచీలో ర్యాంకులు ఇవ్వడం జరిగింది. ఆ ర్యాంకుల్లో ఫస్ట్ ప్లేస్లో ఉన్న దేశం ఏదైనా ఉందంటే అది డెన్మార్క్. తర్వాత సెకండ్ ప్లేస్లో అంటే అవినీతి తక్కువ ఉన్న దేశాలు నేను చెప్తున్నాను అనమాట. అంటే ఫస్ట్ ప్లేస్ అవినీతి లేదు డెన్మార్క్ మాట, తక్కువ మాట. నూట ఎనభై దేశాల్లో ఫస్ట్ ప్లేస్ డెన్ డెన్మార్క్ ఉంది, అవినీతి లేని దేశం. రెండోది ఫిన్లాండ్, మూడోది సింగపూర్, నాలుగోది న్యూజిలాండ్. ఈ విధంగా ర్యాంకులు నూట ఎనభై దేశాలకు ఇవ్వడం జరిగింది. అయితే మన భారతదేశం ఏ ర్యాంకులు ఉందంటే తొంభై ఆరు స్థానంలో ఉంది మన భారతదేశం. అవినీతి అంటే అవినీతి తక్కువగా ఉన్న దేశాలు ఫస్ట్ ఫస్ట్ ర్యాంక్ అయితే అవినీతి లేదు, అవినీతి ఫస్ట్ ర్యాంక్ సూపర్ మాట అది. సెకండ్ సూపర్, థర్డ్ సూపర్, అలా పెంచుకుంటూ అలా సంఖ్య పెరిగి కొద్దీ అవినీతి ఎక్కువగా ఉందని అర్థం. సంఖ్య ఆ ర్యాంక్ పెరిగి కొద్దీ అవినీతి ఎక్కువగా ఉంది. నూట ఎనభై దేశాలు తీసుకుంటే మన దేశం తొంభై ఆరు ప్లేస్లో ఉంది. అంటే అవినీతి ఉందా లేదా ఒకసారి ఆలోచించండి. అవినీతి తక్కువగా ఉన్న దేశాలు ఏదన్నా అంటే టాప్ టెన్ కానీ టాప్ టెన్ కానీ టాప్ ట్వంటీ కానీ అవ్వచ్చు. అలాగే సంఖ్య ర్యాంక్ పెరిగే కొద్దీ కూడా అది ఎక్కువగా అవినీతి ఉందా అంటే నేపాల్లో అవినీతి పెరిగింది కదా, అక్కడ యువత మొత్తం తిరుగుబాటు చేసింది కదా అని చెప్పేసి అంటే దాని యొక్క ర్యాంక్ ఎంత అనుకున్నారు? దాని యొక్క ర్యాంకు నూట ఏడు, మనది తొంభై ఆరు. అంటే సంఖ్య అలా పెరిగి కొలితే అవినీతి ఎక్కువగా ఉందని అర్థం. అంటే తొంభై ఆరుకి నూట ఏడుకి ఎంత తేడా ఉంది? పదకొండు ర్యాంకులు తేడా అంతే కదా, ఇంచుమించు దాని పక్కన ఉన్నట్టు కదా. అంటే మన మన దేశంలో కూడా అవినీతి ఉందని కదా అర్థం. ఎక్కువ జనాభా కలిగిన దేశం కాబట్టి ఆ మాత్రం ఉండొచ్చు అని చెప్పేసి కొంత కొంతమంది అనొచ్చు. అంటే మన భారతదేశం చాలా పర్ఫెక్ట్ అని చెప్పేసి మన వాళ్ళు, మన భారతీయులు చాలామంది చెప్తుంటారు కదా. అంటే అవినీతి ప్లేస్లో నూట ఎనభై దేశాలు తీసుకుంటే కనుక తొంభై ఆరు ప్లేసులు ఉంది మన అవినీతిలో. అంత మనకన్నా పెద్ద దేశం చైనా డెబ్బై ఆరు ప్లేసులు ఉంది. అంటే మనకన్నా అవినీతి తక్కువగా తక్కువగా ఉంది కదా అక్కడ.
అంటే అవినీతి ఉందని కదా మన భారతదేశంలో. ఈ విధంగా చూసుకున్న వాళ్ళైతే కనుక మన భారతదేశం ముందు వరుసలో ఉంది అవినీతిలో అని చెప్పొచ్చు కదా. అవినీతిలో నేపాల్కి మనకి పదకొండు ర్యాంకులే కదా తేడా. నేపాల్లో తిరుగుబాటు జరిగినప్పుడు నూట ఇరవై కోట్ల జనాభా ఉన్న మన దేశంలో అవినీతికి వ్యతిరేకంగా తిరుగుబాటు జరిగితే ప్రపంచమే వణుకుపోతుంది. అటువంటి రోజు వస్తే ప్రజలే రాజ్యం, ప్రజలే శక్తిగా మన దేశం మారిపోతుంది. అవినీతి అనే వ్యాధి అంతరించిపోతుంది మొత్తానికి. ఆ విధంగా పేదరికం తగ్గుతుంది. అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ మన భారతదేశంలో అవినీతిని రూపుమాపడానికే ముందుకు వస్తే కనుక నేపాల్లో కొన్ని దేశాల్లో జరుగుతున్నటువంటి అంతర్యుద్ధ తిరుగుబాట్లు జరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. అది చిన్న చిన్న దేశాల్లో జరిగితే తిరుగుబాట్లు అది పెద్ద విషయం కాదు. మన నేపాల్ విషయమే చూస్తే చాలా భయంకరంగా అనిపించింది. జస్ట్ అక్కడ ఎంత ఇంచుమించు మూడు కోట్ల జనాభా ఉన్న నేపాల్లోనే వాళ్ళు సగం మంది బయటకు వస్తే ఆ విధంగా ఉంది. ఇప్పుడు నూట ఇరవై కోట్ల జనాభా పైన ఉన్న మన భారతదేశంలో యువత కానీ ఒకవేళ కానీ నేపాల్లో జరిగినట్లు కానీ ఇక్కడ జరిగితే ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అందుకే నాయకులు, అధికారులు ఈ అవినీతిని రూపుమాపడానికే ముందుకు రావాలని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.